దేవునికి మహిమ కలుగును గాక. దేవ దేవుడు చూపిస్తున్న గొప్ప కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎన్ని మేలు, ఎన్ని ఆశీర్వాదాలు, ఎంత శక్తి, ఆయన అద్భుతం, ఆయన ఆశ్చర్యకరమైన పరిశుద్ధాత్మ నీకోసం నా కోసం పంపి నీ నా జీవితానికి కావలసిన ప్రతి దాన్ని సమకూరుస్తూ అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చూద్దాం. దేవునికి మహిమ కలుగు. ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదురు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల అంతటను భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పెను. దేవునికి సాక్షి జీవితం అవసరం, దేవునికి సాక్ష్యాలు అవసరం. దేవుడికి మహిమ కలుగును గాక. మన సాక్ష్యము అది సువార్త. మనం ఎప్పుడైతే సాక్ష్యం చెప్తామో ఇతరులు అంటారు, అరే వాళ్ళకి జరిగింది కదా నాకు కూడా జరుగుతుంది, నమ్మకం వస్తుంది. సాక్షార్థమైన జీవితం కలిగి ఉండాలి. మనము సాక్ష్యము ఎప్పుడైతే మన ద్వారా బయటకు వస్తుందో, ఆ సాక్ష్యం చెప్పబడుతుందో, సాక్ష్యం విన్న బిడ్డల జీవితాల్లో అదొక ప్రవచనముగా మార్చబడుతుంది. సాక్ష్యము ఎదుటి వారి జీవితాల్లో ప్రవచనముగా మార్చబడుతుంది. దేవునికి స్తోత్రం. దేవాది దేవుడు అంటూ పరిశుద్ధాత్మ శక్తి నీ మీదకి వచ్చినప్పుడు నువ్వు సాక్షులుగా నిలబడతావు, శక్తితో నింపబడతావు. నీవు ఇతరుల కోసం ప్రార్థిస్తావు, ఇతరుల కోసం నువ్వు ప్రాధేయపడతావు. దేవుడి దగ్గర ఇతరుల కోసం వారి జీవితాలు కట్టబడడానికి దేవుని దగ్గర నీ గొప్ప కృపని చూపించాలి అని దేవుడికి మహిమ కలుగును గాక. ఆయన ఒక ఆధిక్యతని ఇతరులకు పంచాలని నువ్వు ఎంతగా ఆశపడతావు. ప్రతి విషయంలో దేవుని మేలులను, దీవెనలను, ఆశీర్వాదాలను నువ్వు పొందుకోవడానికి ఆయన నీకు కృపని అనుగ్రహించి, హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. అందుకే అపొస్తలుల కార్యాలు రెండో అధ్యాయం మొదటి వచనంలో పెంతెకోస్తు పండుగ దినమున దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. పెంతెకోస్తు పండుగ దినమున వచ్చినప్పుడు అందరూ ఒక్కచోట కూడి ఉండిరి. అప్పుడు వేగంగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశం నుండి ఆకస్మికంగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు, ఆయన పరిశుద్ధాత్మ శక్తితో అన్య భాషలతో అగ్ని జ్వాలల వంటి నాలుకలతో నిన్ను ప్రజ్వలింపజేసి నిన్ను నింపి నిన్ను ఆయన మంచి స్టేజ్ మీద నిన్ను నిలబెట్టాలనుకుంటున్నాడు. ఒక ప్రాంతంలో నిన్ను వాడుకోవాలనుకుంటున్నాడు. ఒక ప్రాంతానికి నిన్ను పరిమితం చేద్దామనుకుంటున్నాడు. కానీ నువ్వు ఉన్న పరిస్థితుల్లోనే ఆగిపోతున్నావు, అక్కడనే నేను ఉంటా అంటున్నావు. కానీ దేవుడు అంటున్నాడు, నీ ప్రాంతము విశాలపరచబడబోతుంది, నీ ప్రాంతానికి దేవుడు మార్గాలు తెరవబోతుండు, నీ ప్రాంతాలు దేవుడు అద్భుతంగా వాడుకోబోతుండు. దేవుడికి మహిమ కలుగును గాక. నువ్వు చేస్తున్న ప్రతి క్రియ ఎంత గొప్పది, ఎంత ఆధిక్యతమైంది, ఎంత మంచిది దేవుడు నీకు అనుగ్రహించిన ఈవులు. హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును గాక. తండ్రి యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు. గొప్ప దేవ అద్భుత ఆశ్చర్యక నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాం. ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, మీ దయ దయచేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.